ఏమో రాహుల్ గాంధీ గారి ఫోటో ఉంది, బయటికి వచ్చేమో ఆయన టీడీపీ అని చెప్పి తిరుగుతున్నాడు. ఇంతకు అతను కాంగ్రెస్ పార్టీనా లేకపోతే టీడీపీ పార్టీనా? ఫస్ట్ అతను ఏ పార్టీనో మాకు కన్క్లూజన్ ఇచ్చి తర్వాత ప్రెస్ మీట్ పెట్టమని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. టిఎన్ఎస్ఎఫ్ బదులు తెలుగునాడు సెటిల్మెంట్ ఫెడరేషన్ అని పెట్టుకుంటే బాగుంటుంది వాళ్ళ పేరు. ఎక్కడ చూసినా ఈ బొజ్జా తిరుమలేష్ జిల్లా అధ్యక్షుడు, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గురించి ఎక్కడ చూసినా కానీ అవినీతి ఆరోపణలు. యూనివర్సిటీలు ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు యూనివర్సిటీలో కూడా బెదిరించి సుమారు 4 నుంచి 5 లక్షల వరకు డబ్బులు కలెక్ట్ చేసినాడు. అదే కాకుండా బయట కూడా చాలా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క స్కూల్స్ కాలేజెస్ తిరిగి డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళని బెదిరింపులకు పాల్పడి సెటిల్మెంట్లు చేసి ఇట్లా చేస్తా అంటే ఈ తిరుమలేష్ వెనకాల ఎవరున్నారు, ఎవరు హస్తం ఉంది? ఖచ్చితంగా తిరుమలేష్ వెనకాల పెద్ద హ్యాండే ఉంది. వెనకాల గడప సంబంధించినటువంటి నాయకుల హ్యాండ్ ఖచ్చితంగా ఉంది. వెంటనే అతని పైన ఎంక్వైరీ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని మాట్లాడే స్థాయి అనేది అసలు నువ్వు ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు బాగా ఆలోచించుకుని పెట్టు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు విద్యార్థులకు ఏం చేసినావు నువ్వు? విద్యార్థులకు గురించి చెప్పి మాట్లాడండి. విద్యార్థులకు విద్యార్థి ఏమన్నా చెప్పి అది తల్లికి వందనం అని చెప్పి అది ఎత్తిపోయింది. ఫీజు రింబర్స్మెంట్ సగం సగం వేసినారు, ఇప్పటికి పత్తా లేదు. డిఎస్సి నోటిఫికేషన్, డిఎస్పి నోటిఫికేషన్ ఎత్తిపోయింది. దీనిలో గురించి ప్రెస్ మీట్ పెట్టండి అయ్యా స్వామి. దీని మా నాయకుడిని తిట్టి మా నాయకులను చేసి ఏమొస్తుంది మీకు? ఇంకొకసారి నా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి కానీ మాట్లాడితే మాత్రం ఖబర్దార్, జాగ్రత్త చెప్తున్నాము. విద్యార్థి విభాగం నాయకులంతా జిల్లా అంతా కట్టకట్టుకొని వచ్చి నాయకులంతా వచ్చి మేము ప్రతి ఒక్క చోట మీకు ప్రెస్ మీట్లు పెట్టి మొత్తం అంత ఆధారాలతో సహా బయట పెట్టి నేను బయటికి లాగుతామని తెలియజేసుకుంటున్నాం.